హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అసలు ఇవాళ మనం శ్రీరామనవమి ఎందుకు చదువుకుంటాము, అసలు దాని చరిత్ర ఏంటి, అలాగే రాముడి గురించి గొప్ప విషయాలు తెలుసుకుందాము. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్ర శుద్ధ నవమి గురువారం కర్కాటక లగ్నం పునర్వసు నక్షత్రంలో అభిజిత్ ముహూర్తం అంటే కరెక్ట్ మధ్యాహ్నం వేళ పన్నెండు గంటల సమయంలో జన్మించారు. అదే రోజున ప్రజలు పండుగగా జరుపుకుంటారు. పద్నాలుగు సంవత్సరాల వనవాసము, రావణ సంహారం తర్వాత రాముడు ఇదే రోజున పట్టాభిషిక్తుడు అయ్యాడని జనాలు నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఇదే రోజున జరిగిందట. ఈ రోజున తెలంగాణలో ఉన్న భద్రాచలంలో సీతారాముల కళ్యాణాన్ని ఎంతో వైభవోపేతంగా జరుపుకుంటారు.
రామాయణం ప్రకారం దశరథుడు అయోధ్య యొక్క రాజు అని మనందరికీ తెలిసిందే. అయితే ఆయనకు ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఆయన ఎంతో చక్కగా పరిపాలన చేస్తూ ఉండేవాడు. ఆయనకు ఉన్న బాధ అంతా ఆయన సంతానం గురించే ఎప్పుడూ ఆలోచించి బాధపడుతూ ఉండేవాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి పుత్రకామేష్టి యాగం చేయమని సలహా ఇచ్చాడు. అంతేకాకుండా ఋష్యశృంగ మహామునిని ఈ యజ్ఞం తలపెట్టవలసిందిగా చెప్పమని కోరాడు. అప్పుడు వెంటనే దశరథుడు ఆయనను వెళ్ళి తీసుకుని వచ్చాడు. ఋష్యశృంగ ముని దశరథుడి చేత యజ్ఞం చేయించాడు. ఆ యజ్ఞానికి తృప్తి చెందిన అగ్నిదేవుడు రెండు పాత్రలలో పాయాసాన్ని ఇచ్చాడు. పాత్రలలో మొదటి పాత్రని కౌసల్య తాగింది, రెండవది సుమిత్ర తాగింది. వారిద్దరూ సగం సగం తాగగా మిగిలిన రెండు పాత్రల్లో ఉన్న మిగతా పాయాసాన్ని కైకేయి తాగింది. ఇలా వారు కొంతకాలానికే గర్భవతులు అయ్యారు. చైత్రమాస తొమ్మిదవ రోజైన నవమి నాడు కౌసల్య రామునికి జన్మనిచ్చింది. అలాగే సుమిత్ర లక్ష్మణుడికి, కైకేయి భరత శత్రుఘ్నులకు జన్మనిచ్చారు. శ్రీరాముడు ధర్మ సంస్థాపనార్థం కొరకు జన్మించిన శ్రీ మహావిష్ణువు యొక్క ఏడవ అవతారం. రావణుని వధించడానికి ఆయన శ్రీరాముని రూపంలో జన్మించాడని అందరూ నమ్ముతారు. శ్రీరామనవమి వేసవికాలం మొదట్లో వస్తుంది. వేసవిలో సూర్యుడు ఉత్తరార్ధగోళానికి చేరువగా వస్తాడు. సూర్యుడు రాముడు జన్మించిన సూర్యవంశానికి ఆరాధ్యుడిగా చెబుతారు. ఈ వంశంలో ముఖ్యమైన వారు రఘు, అలాగే దిలీపుడు. ఇందులో రఘు అన్నవారు ఖచ్చితంగా మాట మీద నిలబడే వ్యక్తి. ఆయన రూపంలోనే శ్రీరాముడు జన్మించారని అంటూ ఉంటారు. శ్రీరాముడు కూడా ఆయన అడుగుజాడల్లోనే నడిచి తన తండ్రి, తన పినతల్లి అయిన కైకేయి మాట కోసం పద్నాలుగేళ్ల వనవాసం చేశాడు. అందుకే ఆయనను వేరే పేర్లు అయిన రఘునాథుడు, రఘురాముడు, రాఘవేంద్రుడు అనే ఇతరేతర పేర్లతో పిలుస్తూ ఉంటారంట. చరిత్ర ప్రకారం చూస్తే రామాయణం ప్రాచుర్యం పొందకముందే రామనవమి అనే ప్రాముఖ్యత రోజు ఉండేదని భావిస్తున్నారు. శ్రీరామనవమి రోజు ముఖ్యంగా సూర్యుడికి కూడా ఎంతో ప్రాధాన్యత ఉంటుందని అంటారు. ఆలయ పండితులచే జరిపించబడే ఈ సీతారాముల కళ్యాణాన్ని చూడడానికి ఎంతోమంది భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఇది ఈ రోజున చేసే ముఖ్యమైన ప్రసాదం బెల్లం మిరియాలతో కలిపిన పానకం. ఇది ఎంతోమందికి ప్రీతిపాత్రమైనది. భద్రాచలంలో రామదాసుచే కట్టబడిన రామాలయంలో ఈ ఉత్సవాలని ఎంతో వైభవంగా చేస్తారు.
పండుగ సందర్భంగా ముఖ్యమంత్రి ప్రభుత్వం తరఫున శ్రీ సీతారాముల కళ్యాణంలో వాడే తలంబ్రాలు అయిన ముత్యాలను తన తల మీద పెట్టుకుని తీసుకువస్తారంట. ఇటీవల జరిగిన జ్యోతిష్య శాస్త్ర పరిశోధనల ఆధారంగా శ్రీరాముడు శాలివాహన శకం ఐదు వేల నూట పద్నాలుగు జనవరి పదిన జన్మించి ఉండవచ్చు అని తేలింది. రామనామం జపించడం చాలా మంచిది. ఈ రామనామానికి ఎంతో శక్తి ఉంది. ఆ మహాశివుడే ఒక్క రామ నామాన్ని జపించడం వల్ల మిగతా దేవుళ్ళ నామాలను వెయ్యి సార్లు జపించిన ఫలితం ఉంటుందని చెప్పారంట. ఈ రామనామం వల్లనే ఒక బోయవాడు వాల్మీకిగా మారి శ్రీ రామాయణం అనే ఒక మహాకావ్యాన్ని రచించాడంట. అప్పట్లో మన దేశాన్ని శ్రీరాముడు వెయ్యి సంవత్సరాలు పరిపాలించాడంట. ఆయన పాలించిన కాలాన్ని స్వర్ణయుగంగా పేర్కొంటారు. ఆయన రాజ్యం పాలన చేసేటప్పుడు ప్రజల్లో కల్మషం ఉండేది కాదు. ఒకరితో ఒకరు ఎంతో సఖ్యంగా ఉండేవారు. అసలు పేదరికం అన్న మాటే ఉండే కాదు. ప్రతి ఒక్కరూ సిరి సంపదలతో తలతూగేవారు. అప్పటి ప్రజల్లో ఏ ఒక్కరిలోనూ మోసపూరితమైన లక్షణాలు ఉండేవి కాదు. అలాంటి రోజులను స్వాతంత్రం తర్వాత మహాత్మా గాంధీ తీసుకురావాలని అనుకున్నారు. శ్రీరాముడు ఆ మహావిష్ణువు అంశంతో జన్మించారని మనందరికీ తెలిసిందే. కానీ ఆయనతో పాటు ఇంకొన్ని అవతారాలు కూడా వచ్చాయి. అవేంటో మీకు తెలుసా? ఆ లక్ష్మీదేవి సీతాదేవిగా జన్మించిందట. అనంత అనే సర్పం లక్ష్మణుడిగాను, శ్రీ మహావిష్ణువు చేతిలో ఉండే శంకు చక్రాలు భరత శత్రుఘ్నులుగాను, అలాగే ఆ శివుడి అంశతో హనుమంతుడు అవతరించారని చెప్తూ ఉంటారు. అసలు శ్రీ మహావిష్ణువు రామావతారం జన్మించడానికి గల కారణం ఏంటంటే మనకు ముందు గుర్తొచ్చేది రావణవధే. అవును, రావణుని సంహరించడం కోసమే రాముడు అవతరించారని చరిత్ర చెబుతుంది. శ్రీరాముడు ఎలా జన్మించారు, ఆయనకు సీతాదేవికి కళ్యాణం ఎలా జరిగింది, అలాగే శ్రీరాముడికి రావణుడికి మధ్య యుద్ధం ఎలా జరిగింది అనేది మనందరికీ తెలిసిందే. ఒకవేళ దీని గురించి మీకు బ్రీఫ్గా కావాలన్నట్లయితే కామెంట్లో శ్రీరామ అని నాకు కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.